నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
నిస్వార్థ సేవలకు నిదర్శనం. కొండపల్లి ఉరుసు మహోత్సవాలలో పోలీసుల సేవలు భేష్. స్వయంగా అన్నం వడ్డించిన ఏసీపీ దుర్గారావు. పోలీసుల సేవలు వెలకట్టలేనివి, వారి సేవలు నిస్వార్థమైనవి అని చదువుతూ ఉంటాం. కాని నిన్న కొండపల్లి ఉరుసు మహోత్సవంలో వాటిని ప్రత్యక్షంగా నిజం చేశారు పోలీసధికారులు. అన్నదాన కార్యక్రమం వద్ద తోపులాట, భారీ రద్దీ ఏర్పడడంతో పోలీసులు పూర్తిగా రంగప్రవేశం చేశారు. భక్తులను కంట్రోల్ చేయడమే కాకుండా స్వయంగా ఏసీపీ దుర్గారావు, సీఐ చంద్రశేఖర్, ఇతర ఎస్ఐలు అన్నం వడ్డించి రద్దీని తగ్గించారు. ఇతర సిబ్బంది వారికి సహాయం అందించారు. రాత్రి రెండు గంటల సమయంలో కొనసాగిన అన్నదాన కార్యక్రమాన్ని పర్యవేక్షించారు ఏసీపీ దుర్గారావు. భక్తులకు తానే స్వయంగా అన్నం వడ్డిస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి బాధ్యత వహించారు. కేవలం శాంతిభద్రతల బాధ్యత మాత్రమే కాకుండా అవసరమైనప్పుడు తమ సేవలను అందించిన పోలీస్ అధికారులకు భక్తులు కృతజ్ఞతాభావంతో హర్షం వ్యక్తం చేశారు.